ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరిని ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఏప్రిల్ నెల 24వ తారీఖున మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీకు జీవజలమును నిత్తును. యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు, నేను మీకు జీవజలములను ఇస్తాననేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఆయన ఇచ్చు జీవజలములు మనం పొందుకుంటే ఏ నాటికి ఎప్పటికీ మనం దప్పుకునే వారిగా మనం ఉండమంట. మన దప్పిక దేవుడు తీరుస్తానని దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నేను మీకు జీవజలాలను ఇస్తాను, జీవజల గుగ్గల్లోని నీళ్లు మిమ్మల్ని త్రాగనిస్తాను, మీకు జీవజలం నిత్తును అనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి జీవజలాన్ని దేవుడిని అనుగ్రహిస్తానని సెలవిచ్చిన దేవుడు నీ యొక్క జీవితంలో ఏదైతే లోటుగా ఉందో, ఏదైతే నువ్వు తృప్తి చెందక జీవిస్తూ ఉన్నావో, దేవుని యొక్క జీవితంలో తృప్తి కలిగిన జీవితాన్ని ఇస్తానని ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖనం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి జీవజలమును నీ యొద్ద దేవుడు నీకు ఇస్తాడంట. కాబట్టి వాటిని మనం పొందుకునే వారిగా ఉండాలంటే దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన ఇచ్చే జీవజలమును పొందుకునేవారిగా, దీవెనలు పొందుకునేవారిగా, ఆశీర్వాదాలు పొందుకునేవారిగా మనం ఉండాలి. నేను మీకు జీవజలాన్ని ఇస్తాను, అవి మిమ్మల్ని ఎంతగానో జీవించేటట్లు చేస్తాయి. మీరు ఏనాటికి దప్పుకొనరు, ఏ విషయంలోనూ దప్పుకునేవారిగా, తృప్తి చెందకుండా ఉండేవారిగా ఉండరు. మీరు తృప్తి చెంది జీవిస్తారనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నట్లు ఇక్కడ చూడగలుగుతున్నాం. సమరయ స్త్రీకి దేవుడు ఈ మాట సెలవిస్తున్నారు. మనతో కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఆయన ఇచ్చు జీవజలమును మనం పొందుకుంటే ఏనాటికి మనము దప్పికొనమంట. కాబట్టి ఈ వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, మీకే స్తోత్రాలు. మరొక ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి ఉన్నారు, అందుని బట్టి మీకు వందనాలు. జీవజలాన్ని మీకు ఇస్తానని సెలవిచ్చిన దేవా మీకు వందనాలు తండ్రి. ఆ జీవజలాన్ని మేము పొందుకుని ఏనాటికి దప్పికోకుండా అయ్యా తృప్తి చెంది అయ్యా మేము జీవించడానికి కృప చూపించమని వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.